కానీ ఒక్క రోజు కూడా సరిగ్గా వాడలేదురా దీన్ని. కానీ గోప్రో రిలీజ్ అవ్వగానే ఏదో కంటెంట్ తీసేస్తా పొడి చేస్తా అనుకొని దుమ్ము దులుపుతా అనుకున్నా, కానీ ఏమీ చేయలేదు. అందుకనే ఆ ఛానల్ ఒకటి కొత్త తయారు చేసి దాంట్లో జస్ట్ తెలుగు గురించే రెగ్యులర్గా ఇప్పుడు ఎట్లయితే ఓపెన్గా మాట్లాడుతున్నానో అట్లాంటివే మాట్లాడి వీడియోలు చేద్దామని చిన్న ఆశ. అందుకే వచ్చే ముందు చెప్పు అంటే నేను ఎప్పుడెప్పుడు వీడు నన్ను నూకేస్తాడు, ఎప్పుడెప్పుడు నువ్వు నన్ను ఏదో తెప్పించుకుందామనే తప్పితే. ఆ, ఈ GoPro eleven mini, GoPro eleven mini అంటే లెవెన్లో పెద్దది ఉంటుంది కదా నార్మల్లీ, అది కొంచెం ఎక్కువ బడ్జెట్ అయిపోయింది. నాకు తెలుసు, నా మీద నాకు నమ్మకం ఉంది, అరే నేను ఎక్కువ ఎట్లాగో వాడను, కానీ ఆ స్పెసిఫికేషన్స్ ఆ యూస్ కేస్ చూస్తుంటే ఇది సరిపోద్దనే నమ్మకం వచ్చి- వచ్చింది నాకు. అందుకనే ఇది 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 యూజ్ చేస్తాను. ఇది దిక్కుమాలింది ఒకటి పని చేస్తా అవ్వదు, దీన్ని ఏం చెప్పాలో అర్థం కాదు. అరే ఇదేం చిన్నగా ఆడుకుందా నన్ను. ఫస్ట్ గోప్రో వేడెక్కి వేడెక్కి చచ్చిపోయింది, దాన్ని రిటర్న్ ఇచ్చి తీసుకున్నా. ఇంకో గోప్రో నీళ్ళలో ముంచినో లేదో అది గోవిందా, మళ్ళీ దాన్ని రిటర్న్ ఇచ్చి మళ్ళీ ఇది తీసుకున్నా. ఇది ఒకటి బాగానే పనిచేస్తుంది. హెచ్ వన్ వీసా చూసాక థాట్స్ బ్రో, వచ్చేటప్పుడు లైవ్ పెడితే అడగాలని, ఆ? వచ్చేసేటప్పుడు లైవ్ పెడితే అడగాలని. ఓకే, it's clearly evident నువ్వు యూఎస్లో దిక్కులేదు భయ్యా, ఏం వచ్చి ఏం చేస్తావు చెప్పు. నేను రావద్దు అన్ను, అన్లెస్ నీకు లేదు నేను రిస్కులు తీసుకుంటా, నేను ఎంత ఉన్నా అనుకుంటే it's okay, but I don't think it's worth it. But yeah, ఈ గోప్రో దానికి స్క్రీన్ లేదు బ్రో, ఇది జస్ట్ లైక్ మినీ మెయిన్, అందుకనే తీసుకున్నా. బ్యాటరీ రిమూవింగ్ అది ఒక డిసడ్వాంటేజ్ ఉంటుంది, బ్యాటరీ తీయరాదు. But it works exactly the same. Of course కొన్ని ఫీచర్స్ మనకి ఎట్లయితే అంత అవసరం లేవో అవి అంత చూడలేదు. సో యాక్చువల్గా కెమెరా అంతా బాగానే ఉంటుంది, నాకేం ప్రాబ్లం రాలేదు దీంతో. కానీ జస్ట్ మనం ఏం చేయట్లేదు దీంతో, అందుకని రేపటి నుంచి పక్కా జై మహిష్మతి. రోజు ఏమన్నా చేయని, బ్రష్ చేస్తున్నా పర్లేదు, ఇదైతే తీస్తా. ఇదేదో తెగ ఎర్రర్ వస్తుంది, దీని సంగతి చూద్దాం.